సాధారణంగా సెంచరీ చేస్తే ఎవరితో సెలబ్రేట్ చేసుకుంటాం? మన టీమ్ మేట్స్తో, అంతే కదా. కానీ నిన్న రాజస్థాన్ రాయల్స్ ముంబై ఇండియన్స్ మ్యాచ్ సంగతి వేరే. yashasvi jaiswal సెంచరీ కొట్టేసి ముంబై ఇండియన్స్పై మ్యాచ్ని గెలిస్తే ఆ ముంబైకి మాజీ కెప్టెన్ అండ్ లెజెండరీ ప్లేయర్ అయిన రోహిత్ శర్మ జైస్వాల్ సెంచరీని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాడు. దీనికి ఓ రీజన్ ఉంది. ఐపీఎల్కి ముందు ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో అద్భుతంగా రాణించిన యశస్వి ఈ ఐపీఎల్లో అనుకున్నంతగా రాణించలేకపోయాడు. నిన్న ముంబైతో సెంచరీ కొట్టేంత వరకు ఆడిన ఏడు మ్యాచ్ల్లో ఒక్క దాంట్లో కూడా యాభై పరుగులు చేయలేకపోయాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్కి ముందు జైస్వాల్ ఇలా నిరుత్సాహపడిపోవడం బహుశా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు మంచిగా అనిపించలేదేమో. మ్యాచ్కి ముందు జైస్వాల్ను తన దగ్గరికి పిలిపించుకుని ఏదో మాట్లాడాడు. చాలాసేపు వాళ్ళిద్దరూ ఒంటరిగా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత జైస్వాల్ మ్యాచ్లో ముంబైపై చెలరేగిపోయాడు. యశస్వి హాఫ్ సెంచరీ కొట్టినప్పుడు స్లిప్స్లో ఫీల్డింగ్ చేస్తున్న రోహిత్ శర్మ అభినందించడం కనిపించింది. సెంచరీ బాదిన తర్వాత విన్నింగ్ షాట్ కొట్టి రాజస్థాన్ను యశస్వి గెలిపించిన తర్వాత రోహిత్ శర్మ దగ్గరకు సంతోషంగా వెళ్ళి హగ్ చేసుకున్నాడు. అనుకోకుండా వచ్చిన ఫెయిల్యూర్కి ఇక గుడ్ బై చెప్పేసినట్లు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా కనిపించిన ఫొటోస్ యశస్వి Rohit బాండింగ్ అంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.